Tirupati Sri Venkateswara యూనివర్సిటీలో చిరుత సంచారాన్ని నియంత్రించేందుకు యూనివర్సిటీ యాజమాన్యం అటవీ శాఖతో కలిసి చర్యలు చేపట్టింది. అటవీ సిబ్బంది, యూనివర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది, ఎన్సీసీ విద్యార్థులు కలిసి కూంబింగ్ నిర్వహించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవి అందిస్తారు.
ఎస్వి యూనివర్సిటీలో చిరుత సంచారంతో విద్యార్థులందరూ కూడా తీవ్రంగా హడలిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే యాజమాన్యం దృష్టి సారించింది. చిరుతను బంధించేందుకు అన్ని రకాల ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం రిజిస్ట్రార్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇవాళ పూర్తి చిరుత సంచారంతో విద్యార్థులందరూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీన్ని ట్రాప్ చేసేదానికి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, ఏంటి, ఎలాంటి ముందస్తు ప్రణాళికలు చేస్తున్నారు సార్?
ఈ పులిని ట్రాప్ చేసేదానికి ఆల్రెడీ వాళ్ళు ఫారెస్ట్ అధికారులు వచ్చి ఈ సీసీ కెమెరాల్లో కూడా ముందు ఆల్రెడీ 1 మంత్ ముందుగానే వాళ్ళు అరేంజ్ చేశారు. అది ఏ ఏ విధంగా వస్తూ ఉంది, ఎక్కడ వస్తూ ఉంది కూడా వాళ్ళు గమనించడం జరిగింది. దాన్ని వాళ్ళు నిన్ననే ఒక 3 ట్రాప్ చేసే బోన్లు కూడా వేదిక్ యూనివర్సిటీలో అవి దాని యొక్క జాడలను బట్టి ఒక 2 చోట్ల, మా యూనివర్సిటీలో కూడా ఒక చోట అరేంజ్ చేశారు. ఈరోజు కూడా ఇంకా 2 అరేంజ్ చేస్తామని అని చెప్పడం జరిగింది. మేము ఎక్కడైతే మన లైబ్రరీ బ్యాక్ సైడ్ వచ్చిందని చెప్పారు, అక్కడ ఒకటి, ఇంకొక ఓఆర్ఐ డిపార్ట్మెంట్ దగ్గర అది అక్కడ పొదలుంది కాబట్టి ఆ ప్లేస్కి వస్తూ ఉందని చెప్పి అక్కడ కూడా ఒకటి ఈరోజు ఏర్పాటు చేస్తాము అని చెప్పారు. మేము ఆల్రెడీ మా పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మా యూనివర్సిటీ ద్వారా సిమ్స్కు అది వచ్చి ఎమర్జెన్సీ రోడ్డు, ఈ 108, 104 అదేవిధంగా ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా సిమ్స్కి వెళ్తూ ఉంటారు. వాళ్ళు కూడా జాగ్రత్త వహించాలని మేము ఆ వేదిక యూనివర్సిటీ దగ్గర, సిమ్స్ దగ్గర అని కూడా మేము హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాం. దీనికి ఫారెస్ట్ అధికారులు కూడా వెంటనే స్పందించి పిల్లలు కాబట్టి వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా ఈ బోన్స్ కూడా పెట్టి ట్రాప్ చేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు.
అంటే ఇవాళ అంటే పులులు వీటి సంచారం అంటే టీటీ ఫారెస్ట్ అధికారులకు ఏ విధమైన సమాచారం ఇచ్చారు? అంటే వేస్ట్ ఎక్కువ ఉండే దానివల్ల వస్తున్నాయని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు పేర్కొంటున్నారు.
లేదండి, మేము వేస్ట్ మేము ఎక్కడ కానీ హాస్టల్ వేస్ట్ అక్కడే టబ్స్ పెట్టి ఆ వేస్ట్ను ఆ టబ్స్లో వేసి మరుసటి రోజు మార్నింగ్ మున్సిపాలిటీ వెహికల్ వచ్చి ఎప్పటికప్పుడు తీసుకెళ్తూ ఉండదు. ఆ విషయంలో మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
ఇప్పుడు చూసిన మన స్టూడెంట్స్ వాళ్ళకి మీరు ఏ విధంగా భరోసా ఇస్తున్నారండి? అంటే వాళ్ళని ఏ విధంగా అవేర్నెస్ కల్పిస్తున్నారు? ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇక్కడ ఏం యాక్షన్ చేయబోతారు?
మేము ఆల్రెడీ ఆ పులి అడుగుజాడలు గమనించినప్పుడే ఇమ్మీడియట్గా మేము చెప్పాం, ఎవరు కానీ ఈవినింగ్ 7 తర్వాత ఎవరైనా బయట వచ్చినా కూడా మీరు గుంపులుగా రండి, ఇండివిజువల్గా కూడా తిరగద్దండి. అదేవిధంగా మార్నింగ్ చీకట్లో కూడా బయట రావద్దండి. ఒకవేళ పులి ఉండి అది మీకు కనిపించదు కాబట్టి 7 తర్వాతే బయటకు రమ్మని కూడా మేము విద్యార్థులకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము.
సార్, ఇప్పుడు అలాగే ఈవెన్ మన సార్ ఇక్కడ మీరు ఇవాళ పూర్తి చిరుత సంచారంతో యూనివర్సిటీలో విద్యార్థులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని ఎలా భావించాలి? మీరు ఇవాళ ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టేదానికి సిద్ధమైనారు?
సార్, యాక్చువల్గా చిరుత ఉనికి ఒక ఎత్తు అయితే చిరుతకు పిల్లలు ఉన్నాయి అనేటటువంటి ఒక సమస్య ఇంకోటి వచ్చింది. యాక్చువల్గా చిరుతను పట్టడం అన్నది బోను ద్వారా అవుతుంది. ఈ చిరుత పులి యొక్క పిల్లల్ని పట్టుకోవడం కోసమే ఇప్పుడు ఈరోజు ప్రోగ్రాం కార్యక్రమం చేపడుతున్నాం. దీంట్లో వచ్చేసి ఆ పిల్లలు ఎక్కడైతే తిరుగుతున్నాయని ఒక 2-3 ప్రాంతాల్లోనూ పిల్లలు ఫోన్ చేస్తున్నారు ఫారెస్ట్ అధికారులకు. ఆ ప్రాంతాల్లో మేము ఒక 100 మంది ఫారెస్ట్ అధికారులు, ఒక 20 మంది, మా ఎస్ యూనివర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది ఒక 20 మంది, మిగతా వాళ్ళు ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అందరం కలిసి దీన్ని అనువనువున కూమింగ్ లాగా చేయబోతున్నాం. దాని యొక్క చిరుత పిల్లి యొక్క పిల్లలు వాళ్ళు కొన్ని ఉన్నాయి, అవి ఇచ్చారు వాళ్ళు. వాటిని బేస్ చేసుకొని మేమంతా కూడా నోటిఫై చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజంతా ఎస్ యూనివర్సిటీని ఆ విషయంలో జల్లెడ పట్టబోతున్నాం సార్.
అంటే యూనివర్సిటీల్లో ముళ్ళ పొదలు ఎక్కువగా ఉన్నాయి, ముళ్ళ పొదలకి స్థావరం అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పి ఇదివరకు ఫారెస్ట్ అధికారులు చెప్పారు. ఆ దిశగా ఇవాళ దాన్ని క్లీన్ చేసేందుకు మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
సార్, దీనిపైన ఇప్పటికే చిన్న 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 పైన అధికారులు మా యొక్క ఉపకులపతి గారు, రిజిస్ట్రార్ గారు దానిపైన ఆదేశాలు ఇచ్చారు. దానిపైన ప్రారంభమైంది. దాన్ని అయితే రిమూవ్ చేస్తున్నాం. చెట్లు అయితే లేకుండా చిన్న చిన్న ముళ్ళ పొదలంతా కూడా రిమూవ్ చేయబోతున్నాం. బట్ ఇవన్నిటికన్నా కూడా ఈ యొక్క దీని శాశ్వత పరిష్కారం కోసం అయితే మాత్రం అలిపిరి నుంచి దాదాపు 13 విద్యా సంస్థలు ఉన్నాయి. ఈ 13 విద్యా సంస్థలు సంయుక్తంగా ప్లస్ ఇది టీటీడీ, అదేవిధంగా ఈ యొక్క తుడా, మున్సిపాలిటీ, ప్రభుత్వ సంస్థ, ఫారెస్ట్ అధికారులు అందరూ సంయుక్తంగా కూడా కలిసి ఈ యొక్క 10 అడుగుల కంచెని ఏర్పాటు చేసినప్పుడే ఈ యొక్క ఫారెస్ట్ నుంచి అటవీ జంతువులు ఏదైతే ఉన్నాయో దుప్పులు, జింకలు, అడవి పందులు, పులులు, సింహాలు, లేదంటే చిరుతపులులు ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క 10 సంస్థలు, విద్యా సంస్థల విద్యార్థులు కూడా మా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండగలరు అనేసి నేను భావిస్తా ఉన్నాను సార్.
ఇది ఇవాళ దీన్ని పూర్తి చేసేందుకు అంటే చిరుత నుంచి విముక్తి కల్పించేందుకు యూనివర్సిటీ విద్యార్థులు పూర్తి కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఫారెస్ట్ అధికారులు కూడా మనతో పాటు ఉన్నారు. ఫారెస్ట్ అధికారులు కూడా ఇక్కడ ఘటనా స్థలానికి చేరుకున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ ఇవాళ ఈ చిరుత దీన్ని ఐడెంటిఫై చేసేదానికి మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ మనము కెమెరా ట్రాప్స్ అనేది పెట్టడం జరిగింది. అట్లే లోపల ఉన్నటువంటి వాటర్ పాయింట్స్ దగ్గర కూడా మన ఫుట్ ప్రింట్స్ ఏదైతే అవి కూడా చూస్తున్నాం, అబ్జర్వ్ చేస్తున్నాం రెగ్యులర్గా. సో 10 కెమెరా ట్రాప్స్ పెట్టాం. సో ఎక్కడ పడినా మనం డైలీ ఏం చేస్తామంటే అవి ఒకసారి చెక్ చేసుకొని ఎక్కడెక్కడ తిరుగుతూ ఉందనేది కూడా. సో మనకి ఇప్పుడు 3 డేస్గా మన కెమెరా ట్రాప్స్లో కూడా మనకు పడడం అనేది జరిగింది. సో it is confirmation మనకి ఏరియాలో తిరుగుతున్నది. అదేవిధంగా ఫిజికల్ అబ్జర్వేషన్స్లో కూడా మనకి రీసెంట్ కూడా ఒక డాగ్ అనేది కూడా చంపి దాన్ని ఇది కూడా చూసి చూడడం అనేది జరిగింది. సో కాబట్టి ఏరియాలో మూవ్ తిరుగుతుంది అనేది మనకు వాస్తవము.
దాన్ని ఇంకొంచెం ఫర్దర్గా ఇంటెన్సిఫై చేసుకునేసి మనం అది తొందరగా మనం ఏదైనా దాన్ని ఫారెస్ట్లోకి డైవర్ట్ చేసేది కానీ విధి లేని పక్షంలో లేకపోతే మన కెమెరా ఇది కేజ్ ట్రాప్స్ ద్వారా మనం పట్టుకునే ప్రయత్నం కానీ మనం చేస్తాం.
సార్, ఇవాళ అంటే పులి చిరుత సంచారం ఎక్కువగా యూనివర్సిటీ ప్రాంగణంలోనే తిరుగుతూ ఉంది. దీని కారణం ఎలా భావించవచ్చు? అయితే వేస్ట్ ఉండేదానివల్ల డాగ్స్ వస్తున్నాయి, వాటి కోసం ఈ చిరుత వస్తుందని భావించవచ్చు. ఎలా ఫీల్ అవ్వాలి, ఎలా భావించాలి సార్?
నేచురల్గా దానికి సంబంధించిన ఫుడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన స్ట్రీట్ డాగ్స్ని ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి స్ట్రీట్ డాగ్స్ అనేది. సో స్ట్రీట్ డాగ్స్ అనేది ఎక్కువగా ఈ ఏరియాలో మూవ్ అవుతున్నాయి. దానికి కారణం ఏంటంటే ఫుడ్ వేస్ట్ అనేది ఎక్కువ క్యాంపస్లో ఎక్కువ ఉంటున్నది. సో దాని పరంగా స్ట్రీట్ డాగ్స్ మూవ్ కావడం, అవి వాటిని చిరుతపుల్లి చూడడం, దాన్ని వెంబడించి వాటిని చంపడానికి ప్రయత్నం చేయడం, దాంతో అవి ఎక్కువగా ఫుడ్ ఈడే దొరుకుతున్నది కాబట్టి ఈ క్యాంపస్లోనే ఎక్కువగా తిరగడం అనేది జరుగుతుంది.
అంటే టీటీడీ, యూనివర్సిటీ అలాగే మున్సిపాలిటీ వాళ్ళకి ఏమైనా మీరైనా మెసేజ్ ఇచ్చారా సార్? వీటిలంతా రిమూవ్ చేస్తే ఇలాంటి అటవీ ప్రాంత చిరుత వచ్చే సంచారం ఉండదు అని చెప్పి భావించి మీరైనా వాళ్ళకి మెసేజ్ ఇచ్చారా?
మేము కన్సర్న్డ్ యూనివర్సిటీ అథారిటీ వారికి మేము, ఎందుకంటే ఈ ల్యాండ్ ఓనింగ్ అథారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అడ్రస్ చేస్తాం. వాళ్ళు ఇంటర్న్ అనేది మున్సిపల్ అథారిటీకి వాళ్ళు అడ్రస్ చేయాల్సిన అవసరం లేదు. మేము యూనివర్సిటీలో ఉన్నటువంటి 4 క్యాంపస్ ఆఫీసర్స్కు మేము అడ్రస్ చేసాం. లెటర్ అడ్రస్ చేసి ఎంత ప్రిమిసెస్ క్లీన్గా పెట్టుకోవాలో, బుషీ గ్రోత్ అనేది ఉండకూడదు, ఆ పెట్ డాగ్స్ అనేది కూడా ఏవి కూడా ఈ ఏరియాలో తిరగనీయకుండా చూడండి అనేటువంటి మేము గైడెన్స్ అనేది మేము ఇస్తూ వస్తున్నాం. అదేవిధంగా టీటీడీ వాళ్ళు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ అలిపిరి దగ్గర నుంచి జూ పార్క్ రోడ్ అంతా కూడా మొత్తం బుషీ గ్రోత్ ఉంది రోడ్డుకి ఇరువైపులా, దాన్ని మొత్తం ఒక 30 మీటర్స్ వరకు విడ్త్ వరకు క్లియర్ చేసి క్లియర్ వ్యూ ఉండేటట్లు చేయాలనేది మేము వాళ్ళను రిక్వెస్ట్ చేస్తాం.
ఇది ఇవాళ యూనివర్సిటీ ప్రాంగణంలో చిరుత సంచారాన్ని పూర్తిగా నియంత్రించేందుకు అటు యూనివర్సిటీ యాజమాన్యం, ఇటు ఫారెస్ట్ అధికారులు సంయుక్తంగా కార్యాచరణ ప్రణాళికను చేపట్టి విద్యార్థుల భరోసా కల్పిస్తూ, అంటే ప్రాంగణం మొత్తం సెర్చ్ చేసి ఇలాంటి క్లీన్గా ఉంచితే ఎలాంటి చిరుత సంచారం అనేది ఉండదు. చిరుత సంచారం లేనప్పుడు విద్యార్థులు కూడా తీవ్ర అనేక ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి యూనివర్సిటీ యాజమాన్యం భావించి ఇవాళ ఫారెస్ట్ అధికారులతో కూంబింగ్ ఆపరేషన్ అయితే పూర్తి స్థాయిలో చేపడుతున్నారు. ఆ దిశగా ముందస్తు చర్యలు చేపట్టి విద్యార్థులకు భరోసా కల్పిస్తామని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. Ravi, Prime9 Tirupati.